ఎందుకు దీని మీదే ఉంటుంది ఇక పేరు.
రాఘవేంద్ర హోటల్ నుంచి టిఫిన్ తెచ్చామండి మార్నింగ్. బీరంగూడ ఇది. చట్నీలో పురుగులు వస్తూ ఉన్నాయి.
ఏదది? అదిగో. ఛీ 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 ఛీ.
వీళ్ళ దగ్గర మార్నింగే చట్నీ స్మెల్ వస్తూ ఉంటాయి, నేను చాలాసార్లు గమనించినాను. ఈరోజు చూడండి.
చూయించరా అప్పు, వాడికే చూయించరా. ఎందుకు దీని మీదే ఉంటుంది ఇక పేరు.
రాఘవేంద్ర హోటల్ నుంచి టిఫిన్ తెచ్చామండి మార్నింగ్. బీరంగూడ ఇది. చట్నీలో పురుగులు వస్తూ ఉన్నాయి.
ఏదది? అదిగో. ఛీ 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 ఛీ.
వీళ్ళ దగ్గర మార్నింగే చట్నీ స్మెల్ వస్తూ ఉంటాయి, నేను చాలాసార్లు గమనించినాను. ఈరోజు చూడండి.
చూయించరా అప్పు, వాడికే చూయించరా.
ఇది మన రెస్టారెంట్స్ సప్లై అవుతుంది కదా, అది చెక్ చేసుకున్నాం, క్వాలిటీ చెక్ చేసుకున్నాం.